హైదరాబాద్ రాంపల్లిలో కొత్త టైల్స్ తయారీ ఇక్కడ చూడు ఎట్లా వస్తుందో. అక్కడ ఈ రంగు కలిపి కొంచెం వేస్తాడు స్లోగా. మళ్ళా ఇటువైపు ఆ మెటీరియల్ మాలు పైన వేస్తాడు. పైన వేసి లోపల కలరు, పైన మామూలు. ఆ టైల్స్ ఒకసారి చూస్తారా మీరు? చూడండి టైల్స్ ఎట్లా ఉండవు. ఈ లెవెల్లో వస్తుంది. ఇటు పక్క మెటీరియల్ మామూలుగా కరుచుకుంటుంది, ఇటు పక్క ఇటు పక్క ఈ కలర్ వస్తుంది. సూపర్ టైల్స్ కదా, కావాల్సిన టైల్స్. ఇదో ఈ టైల్స్ ఎట్లా వచ్చిందో కలర్ తిప్పి చూస్తే ఇట్లా ఉంటుంది. ఇటువైపు కరుచుకుంటుంది అనమాట. రకరకాల టైల్స్ ఫ్రెండ్స్. ఇది టైల్స్ ఫ్యాక్టరీ. ఏమనుకో నేను మస్తు కూడా టైల్స్ ఇక్కడ ఎదురు తయారు టైల్స్ ఎట్లా తయారు తయారు కదా. ఇదిగా స్విచ్ ఫ్రెండ్స్ టైల్స్ బాగుంది మొత్తమే టైల్స్ ఫ్యాక్టరీ ఇక్కడ. ఇదా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ టైల్స్, రకరకాల టైల్స్. Okay bye friends. నా లారీ అన్లోడ్కి పెట్టిన బండి. బాయ్.